నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం గోల్డెన్ బ్లూ ఎంపోరియాకి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మన Kothapet విక్టోరియా మెమోరియల్ స్టేషన్ పక్కనే ఉన్న ఎంకే కలెక్షన్స్కి పక్కనే ఉంటుందండి. సో ఇక్కడైతే మనం లాస్ట్ టైము బనారస్ pattu sarees వీడియో చేసామండి. చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది, sarees చాలా బాగున్నాయి అని చెప్పారు. అండ్ ఇప్పుడైతే ఇంకా చాలా న్యూ కలెక్షన్ అండి. లాస్ట్ టైం చూపించిన దానికంటే కూడా ఇంకా చాలా మంచి sarees అండి. అసలు మీరు ఈ sarees చూస్తే నాకు తెలిసి వన్ అవర్ టూ అవర్స్ లోపల సోల్డ్ అవుట్ అయిపోయే sarees అండి. అండ్ ఈరోజు అయితే మంచి మంచి sarees చూడబోతున్నాం. అండ్ మనకి అనిల్ కుమార్ గారు sarees అన్ని చూపిస్తారండి, షాప్ ఓనర్ గారు.
హలో అండి.
సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. కట్ చేయమా. సో ఈరోజు కూడానండి మనకు ఒక ఎక్సలెంట్ ఆఫర్ అయితే ఇస్తున్నారండి మన అనిల్ కుమార్ గారు. చూస్తున్నారు కదా sarees అన్నీ అసలు ఎంత బాగున్నాయో చూడండి. sarees అన్నీ కూడా ఇదిగోండి, ప్రతి ఒక్క శారీ కూడా చాలా డిఫరెంట్ లుక్లో ఉన్నాయండి. అండ్ ఈరోజు ఆఫర్ ఏంటంటే ఈ sarees అన్నీ కూడా మనకి five thousand five hundred rupees అండి. Five thousand five hundred rupees ఉన్న sarees అన్నీ కూడా మనకి కేవలం three thousand five hundred with free shipping అయితే ఇస్తున్నారండి. అంటే ఇప్పుడు మనకి ఉమెన్స్ డే వస్తుంది కదండి, ఆ ఆఫర్ సందర్భంగా అయితే మనకి ఇదిగోండి చూస్తున్నారు కదా sarees ఎంత బాగున్నాయో. అన్నీ కూడా మంచి కలర్ కాంబినేషన్స్లో sarees అయితే చాలా సూపర్గా ఉన్నాయండి. ఇవన్నీ వచ్చేసి బనారస్ pattu sarees అండి. సో మీరు ఈ వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఒకవేళ sarees కనుక నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి ఫస్ట్ శారీ అండి. శారీ చూడండి చాలా అంటే చాలా బాగుంది. మంచి పింక్ కలర్ అండి. మనకి డార్క్ పింక్ కలర్కి వచ్చేసి మనకి మెజంతా పింక్లో అయితే మనకి బార్డర్ ఇవ్వడం జరిగింది విత్ సిల్వర్ కలర్ జరీ అండి. sarees అయితే చాలా చాలా బాగున్నాయి. ఈ వర్క్ వచ్చేసి మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సేమ్ ఉంటుందండి. ఎందుకంటే ఎక్కడ మామూలుగా ఏంటంటే లోపలికి వెళ్ళే కొద్దీ మనకి జరీ అనేది ఈ ఈ డిజైన్ అనేది లోపలికి వెళ్ళేసరికి దూరం నుంచి ఉంటుందండి. బట్ ఈ sarees అట్లా కాదండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా సేమ్ మనకి స్టార్టింగ్ ఎలా వచ్చిందో ఎండింగ్ వరకు కూడా సేమ్ అలాగే ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసరికి చూసారు కదా, గ్రాండ్ పళ్ళు అండి, మంచి గ్రాండ్ పళ్ళు ఇచ్చారు చూడండి. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసరికి మనకి బ్రోకెట్ బ్లౌజ్ ఇచ్చారండి విత్ హ్యాండ్ పర్పస్ వచ్చేసి ఇదిగోండి హ్యాండ్స్కి వచ్చేసి మనకి మంచి బార్డర్ ఇచ్చారు. అండ్ బ్లౌజ్ అంతా వచ్చేసి బ్రోకెట్లో ఇచ్చారు. అండ్ ఇవన్నీ కూడా ఇప్పుడు చూపించే మనం చూపించే sarees అన్నీ కూడా మనకి just three thousand five hundred అండి.
Five hundred with free shipping.
Five thousand five five thousand five hundred price ఉన్న sarees అన్నీ కూడా మనకి ఆఫర్ ప్రైసెస్ కింద three thousand five hundred with free shipping ఇస్తున్నారండి. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ sarees కనుక నచ్చినట్లయితే వెంటనే బుక్ చేసేసుకోండి, లేట్ చేయకుండా.
మంచి మంచి కలర్ కాంబినేషన్స్లో చాలా సూపర్ sarees అయితే ఉన్నాయండి. ఇదిగోండి, ఇది ఇంకొక, ఇప్పుడు మనం చూసాం కదండి, అలాంటి దాంట్లోనే ఇది ఇంకొకటి అండి. చూడండి, అంటే అదొక డిజైను, ఇదొక డిజైన్ వచ్చింది చూడండి. శారీ అయితే మనకి లైట్ పింక్ డార్క్ పింక్ కాంబినేషన్లో క్రాస్ లైన్స్లో అయితే వచ్చింది. అండ్ శారీ అంతా వచ్చేసి మనకి బుటీస్ వచ్చినాయి అండి. ఈ బుటీస్ చూస్తే మనకి ఇది చూసారు కదా, mango design, flower design and ఇవన్నీ వచ్చేసి క్రాస్ లైన్స్లో డిజైన్ వచ్చిందండి. శారీ అయితే చాలా బాగుంది. అండ్ పళ్ళు కూడా చూడండి ఎంత బాగుందో. అండ్ పళ్ళు కూడా ఎక్సలెంట్ పళ్ళు ఇచ్చారండి. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసరికి మనకి అండ్ దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి బ్రొకేట్ బ్లౌజ్ ఇచ్చాడు. మనకి శారీలో అయితే మంచి బుటీ ఇచ్చాడు, అలాగే మనకి బ్లౌజ్ కూడా మంచి బుటీ ఇచ్చాడండి. చాలా అంటే చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్గా ఉంది. అండ్ మనకి హ్యాండ్ పర్పస్ వచ్చేసి ఇదిగోండి ఇలాంటి బార్డర్ ఇచ్చారు. శారీ అయితే చాలా బాగుందండి. అండ్ నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇవన్నీ కూడా మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇప్పుడు మనం చూసిన దాంట్లోనే ఇది ఇంకొక కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి ఆరెంజ్ అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో వచ్చింది. చాలా బాగుంది శారీ, చాలా అంటే చాలా బాగుందండి శారీ. మీకు అర్థమవుతుందో లేదో నేను ఇలా చూపిస్తాను ఉండండి. శారీ అయితే ఇదిగోండి, చాలా అంటే చాలా బాగుందండి. ఎంత గ్రాండ్గా ఉందంటే శారీ, కంచిపట్టు చీరలు కూడా వీటి ముందు పనికిరావండి, అంత చాలా గ్రాండ్గా ఉంది. కంచిపట్టు చీరలు అనేవి చాలా నార్మల్ అయిపోయినాయి అండి. ఎక్కడ చూసినా కూడా మనకి కంచిపట్టు చీరలే కనిపిస్తున్నాయి. ఆ ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి ఫార్టీ ఫిఫ్టీ సిక్స్టీ థౌజండ్ దాకా కూడా కనిపిస్తున్నాయి. కానీ ఇవి అంతకంటే గ్రాండ్ కనిపిస్తున్నాయి చూడండి. అండ్ మనకి శారీ అంతా కూడా ఇలా వస్తుంది. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి, ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్ వచ్చేసి బ్రోకెట్
బ్రొకేట్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి వచ్చేసి మనకి డిజైన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దామండి. ఇప్పటిదాకా చూసింది ఒక టైప్ ఆఫ్ డిజైన్ ఉంది కదండి, ఇది ఇంకొక type of design. Banaras sarees అంటేనే ఇంత బాగుంటాయి. అండ్ నెక్స్ట్ ఇంకొకటి చూడండి శారీ, మంచి పింక్ కలర్ అండి. మంచి పింక్కి వచ్చేసి మనకి లోపల జరీలో అయితే మనకి డిజైన్ అంతా ఇవ్వడం జరిగింది. అండ్ బార్డర్స్ వచ్చేసి మనకి రోజ్ ఫ్లవర్స్ డిజైన్లో చాలా బాగా ఇచ్చారండి. మనకి ఆల్ ఓవర్ శారీ కూడా ఇలాగే వర్క్ వచ్చింది. అండ్ మనకి పళ్ళు ఆ మధ్య మధ్యలో మనకు చూస్తున్నారు కదండి మీనాకారి వర్క్ వచ్చింది.
మీనాకారి వర్క్ ఉంటుంది.
ఈ ఫ్లవర్స్ వచ్చినాయి కదా, ఈ ఫ్లవర్స్లో మీనాకారి వర్క్ వచ్చిందండి. ఇదిగోండి, అంటే ఈ మీనాకారి వర్క్ వల్ల శారీకి చాలా లుక్ వచ్చిందండి. అండ్ దీని పళ్ళు వచ్చేసరికి మనకి ఇదిగోండి పళ్ళు, పళ్ళు కూడా మనకి మీనాకారి బుటీస్ లాగా వచ్చింది. ఈ ఫ్లవర్స్లో చిన్న చిన్న బుటీస్ లాగా ఇచ్చారు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసరికి మనకి మంచిగా ఇచ్చారండి, చాలా బాగా ఇచ్చారు చూడండి బ్లౌజు. మనకి బ్లౌజు బాడీ పర్పస్ వచ్చేసి చిన్న చిన్న బుటీస్ ఇచ్చారు. అండ్ హ్యాండ్ పర్పస్ వచ్చేసరికి మనకి చిన్న బార్డర్ లాగా ఇచ్చారు చూడండి. ఇది కూడా చాలా బాగుందండి.
And next sari వచ్చేసరికి మనకి మంచి బ్లూ అండి. మనకి కృష్ణ బ్లూ అంటారు కదండి, ఆ బ్లూలో ఇచ్చారు చూడండి. చాలా అంటే చాలా బాగుంది. దీనికి కూడా మనకి మధ్యలో మీనాకారి డిజైన్ వచ్చింది చూడండి. మనకి ఇదంతా వచ్చేసి సిల్వర్ వీవింగ్లో వచ్చింది. అండ్ మధ్యలో వచ్చేసి మనకి డార్క్ పింక్లో మీనాకారి బుటీస్ లాగా ఇచ్చారు చూడండి, ఎంత బాగుందో మీనాకారి డిజైన్ వచ్చింది. ఇది వచ్చేసి పర్పుల్ కలర్ ఇచ్చారు, ఇది వచ్చేసి పింక్ కలర్ ఇచ్చారు. అండ్ బార్డర్ వచ్చేసరికి మనకి పర్పుల్ కలర్లో అయితే ఇచ్చారండి. శారీ అయితే చాలా బాగుందండి, ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్. అండ్ మనకి పళ్ళు చూస్తే అయితే అండి, ఇదిగోండి మనకి పర్పుల్ కలర్లో పళ్ళు ఇచ్చారు. అండ్ పల్ పళ్ళు కూడా చాలా నీట్గా ఉంది చూడండి. అండ్ దీనికి ఇక్కడ చూడండి మీరు, మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి జరీ వీవింగ్లో ఎక్కడా కూడా థ్రెడ్స్ బయటకు రావట్లేదు చూసారా, అంత నీట్గా ఉందండి. కొన్ని కొన్ని ఏంటంటే మనకి గాజులకో లేకపోతే దేనికో దాన్ని తట్టుకుని పోతూ ఉంటాయి, బట్ ఇది అలా కాదండి. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి, ఇది ఇది బ్లౌజ్ అండి. హ్యాండ్ పర్పస్కి వచ్చేసరికి మనకి ఇదిగోండి ఇలా ఇచ్చారు. చూస్తున్నారు కదండి, ఇప్పుడు మనం చూసే ప్రతి శారీ కూడా కేవలం మూడు వేల ఐదు వందలు మాత్రమేనండి. ఎందుకంటే ఇంతకంటే మంచి ఆఫర్ ఎవరు ఇవ్వలేరండి. ఉమెన్స్ డే సందర్భంగా అయితే సూపర్ ఆఫర్ అయితే మనకి Golden Blue Emporia వాళ్ళు ఇస్తున్నారు. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసరికి మంచి పర్పుల్ కలర్ శారీ అండి. ఎంత బాగుంది చూడండి. దీనికి వచ్చేసి అసలు మీనాకారి డిజైన్ వల్ల ఎంత అందం వచ్చిందో చూడండి శారీకి. మనకేంటంటే లోపలంతా కూడా మనకి silver colour and light golden కలర్లో వీవింగ్లో అయితే శారీ అంతా వచ్చిందండి. బనారస్ sarees అంటే అచ్చంగా ఇక్కడే చూస్తున్నామండి, అంత బాగున్నాయి sarees అయితే. అండ్ దీని పళ్ళు వచ్చేసరికి మనకి మనకి ట్రీ డిజైన్లో అయితే పళ్ళు ఇచ్చారండి. పళ్ళు కూడా చాలా బాగుంది. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి, ఇది blouse blouse and hand purpose వచ్చేసరికి మనకి ఇదిగోండి ఇలా ఇచ్చారు డిజైన్. అండ్ నెక్స్ట్ శారీ చూద్దామండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి మంచి ఎల్లో కలర్ అండి. ఎంత బాగుందో చూడండి శారీ అయితే. అండ్ దీనికి వచ్చేసరికి మనకి చిన్న స్టార్స్ డిజైన్ లాగా ఇచ్చారు శారీలో అంతా కూడా విత్ మీనాకారి బుటీస్. అండ్ శారీ అంతా కూడా మనకి డిజైన్ మంచి డిజైన్ వచ్చిందండి. ఈ డిజైన్ అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలాగే ఉంటుంది. అండ్ మనకి పళ్ళు వచ్చేసరికి మంచి గోల్డెన్ జరీతో అయితే ఇచ్చారండి, చాలా బాగుంది. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసరికి మనకి అగైన్ బ్రోకేడ్లో ఇచ్చారండి. ఇదిగోండి ఇదిగోండి ఇది శారీ అయితే చాలా హైలైట్ అవుతుందండి. శారీ అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ అన్నీ కూడా హైలైట్ అవుతాయి. ఇవన్నీ కూడా మనకి three thousand five hundred rupees అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది Okay, and next and next వచ్చేసరికి మంచి ఆరెంజ్ కలర్ అండి. ఆరెంజ్ అని చెప్పొచ్చు, పీచ్ మిక్సింగ్ అని చెప్పొచ్చు. మంచి కలర్ కాంబినేషన్. ఇది కూడా మంచిగా జరీలో వచ్చింది చూడండి. శారీ అంతా జరీలో వచ్చింది with meenakari work, buti and border కూడా మనకి మీనాకారి ఫ్లవర్స్లో కూడా మనకి మీనాకారి డిజైన్ వచ్చింది. అండ్ మనకి పళ్ళు వచ్చేసరికి ఇదిగోండి చక్కగా చిన్న చిన్న చుక్కల డిజైన్లు ఇచ్చారు. ఇది మనం ఫస్ట్ చూసామండి శారీ, సేమ్ అదే శారీ అండి. ఇది ఇంకొక కలరు, మనం స్టార్టింగ్ చూసిన శారీ అండి. ఇదిగోండి ఈ పింక్ ఆల్మోస్ట్ ఇదేనండి శారీ అంతా ఇదే, బట్ కలర్ మాత్రం వేరండి అంతే. దీనికి కూడా మనకి బ్లౌజ్ వచ్చేసరికి బ్రోకెట్ బ్లౌజ్. ఈ sarees అన్నిటికీ కూడా అంటే కొన్నిటికి బ్రోకెట్ వచ్చిందండి, దీనికేమో మనకి బనారసి డిజైన్లో వస్తాయి కదండి చిన్న చిన్న బుటీస్, అలా వచ్చింది. అండ్ హ్యాండ్ పర్పస్కి వచ్చేసి మనకి చిన్న బార్డర్ ఇస్తారండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి మంచి గ్రీన్ కలర్ అండి. ఎంత బాగుందో చూడండి కలరు. అండ్ దీనికి డిజైన్ అనేది చాలా డిఫరెంట్గా వచ్చింది చూడండి. మనకి బుటీ డిజైన్ వచ్చింది చూసారా, దీంట్లో buti design, flower design and design కూడా డిఫరెంట్గా వచ్చిందండి. ఈ కర్వ్స్ లాగా వచ్చింది. అండ్ దీంట్లో వచ్చేసి మనకి బూటీస్ ఇచ్చారు, చాలా బాగుందండి. వీవింగ్ అయితే మనకి సిల్వర్ వీవింగ్లో వచ్చింది. అండ్ బార్డర్ కూడా చూడండి చాలా బాగా ఇచ్చారండి. బార్డర్ టూ టూ రెండు పక్కల కూడా మనకి సేమ్ లెంత్ డిజైన్లో అయితే ఇచ్చారండి మామూలుగా
బార్డర్.
బార్డర్. అండ్ మనకి పళ్ళు వచ్చి కూడా మంచి పళ్ళు ఇచ్చారు చూడండి, చిన్న చిన్న డిజైన్తో దగ్గరికి ఇచ్చారు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసరికి కూడా మనకి ఇదిగోండి, వీటన్నిటికీ కూడా హ్యాండ్ పర్పస్ వచ్చేసి మనకి ఇలాగ పైకి పైన బార్డర్లో ఎలాంటి బార్డర్ అయితే వచ్చిందో సేమ్ హ్యాండ్ పర్పస్ కూడా అదే ఇస్తారండి. ఇప్పుడు కలర్ అండి, మంచి కలర్ చూడండి, నావీ బ్లూ కలర్ ఎంత బాగుందో చూడండి శారీ. ఇందాక మనం చూసాం కదండి సేమ్ అదే డిజైన్లో, బట్ కలర్ మాత్రమే వేరండి. చాలా బాగుంది. దీనికి కూడా మనకి light golden colour and silver colour బుటీస్ వచ్చినాయి. అండ్ పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ ఇందాక చూసారు కదండి, మనకి చిన్న చిన్న బుటీ డిజైన్లో వచ్చింది కదా, సేమ్ అదేనండి. ఇదిగోండి ఇది బ్లౌజ్. అండ్ నెక్స్ట్ అండి, నెక్స్ట్ ఇంకొక డిజైన్ అండి. ఇది కూడా చాలా చాలా బాగుంది. అంటే మనం ఇప్పటిదాకా చూస్తున్న శారీస్లోనండి, మీరు చూస్తున్న శారీస్లో ఇప్పటిదాకా ఒక రిపీట్ అయినవి చాలా తక్కువ అండి. మనం number of colour combinations, number of designs అయితే చూస్తున్నాము. ఒక్కొక్క దాంట్లో ఒక రెండు మూడు కలర్స్ అయితే రిపీటెడ్గా ఉంటున్నాయి. కానీ ఇదిగోండి ఇది ఒక డిజైన్ అండి, ఇది కూడా చాలా బాగుందండి. ఇదేంటంటే ఇందాక మనకి లెహరియా డిజైన్లో వచ్చింది కదా, ఇది వచ్చేసి లైన్స్ డిజైన్లో వచ్చింది చూడండి. శారీ అంతా కూడా లైన్స్ డిజైన్లో వచ్చింది. అండ్ మనకి పళ్ళు వచ్చేసరికి సిల్వర్ వీవింగ్లో వచ్చింది. పైన కింద వచ్చేసరికి మనకి బార్డర్స్ అయితే సూపర్ బార్డర్స్ ఇచ్చారు చూడండి, చాలా మంచి బార్డర్స్ ఇచ్చారండి. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి ఇలాగ చిన్న డైమండ్ షేప్స్లో ఇచ్చారండి. హ్యాండ్ పర్పస్కి వచ్చి మళ్ళీ మనకి సేమ్ బార్డర్లో ఎలాంటి డిజైన్ ఉందో అలాంటి డిజైనే హ్యాండ్ పర్పస్కి వస్తుంది. ఇప్పుడు మనం చూసిన దాంట్లోనే ఇది ఇంకొక కలర్ అండి, మంచి ఎల్లో అండి. ఇది ఎల్లో కలర్ అండి. ఇప్పుడు మనం చూసాం కదా, మంచి బ్లూ చూసాం కదా, ఇది వచ్చేసి ఎల్లో కలర్, సేమ్ డిజైన్ అండి. ఇప్పుడు మనం చూసిన దాంట్లోనే ఇంకొక design yellow colour, same design same వస్తుంది, పళ్ళు సేమ్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మనం చిన్న చిన్న డైమండ్స్ షేప్లో చూసాం కదండి, సేమ్ అలాగే మనకి బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్. హ్యాండ్స్కి వచ్చేసరికి మనకి ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి ఎలాంటి డిజైన్లో అయితే వచ్చిందో సేమ్ అదే డిజైన్లో మనకి బ్లౌజ్ కూడా చిన్న డిజైన్ వస్తుందండి హ్యాండ్ పర్పస్కి వచ్చేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకా ఎక్సలెంట్ ఉందండి. ఇప్పటిదాకా చూసినవి ఏంటంటే మనము ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది, ఇది ఏంటంటే సింపుల్ వర్క్ వచ్చిందండి, చాలా సింపుల్ వర్క్ వచ్చింది.
బార్డర్లో చాలా గ్రాండ్ డిజైన్ ఉంటుంది దీంట్లో.
ఇదిగోండి మనకి ఏంటంటే చూడండి శారీ అంతా కూడా ఎంత బాగుందో, మంచి బ్లూ కలర్ ఇచ్చారు శారీ అంతా కూడా. ఇదిగోండి ఇదంతా శారీ అంతా మనకి బార్డర్స్ అయితే హైలైట్ చేశారండి ఈ శారీకి. మధ్యలో అంతా ప్లేన్ ఇచ్చి అక్కడక్కడ బుటీస్ ఇచ్చేసి ఫ్లవర్ బుటీస్ ఇచ్చారండి, ఫ్లవర్ బస్ బుటీస్ లాగా ఇచ్చారు. అండ్ మనకి బార్డర్స్ వచ్చేసరికి ఇలా వచ్చినాయి. అండ్ మనకి పళ్ళు వచ్చేసరికి ఇదిగోండి మంచి ఎక్సలెంట్ పళ్ళు ఇచ్చారు చూడండి, పళ్ళు ఇచ్చారు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలాగా లైన్స్ డిజైన్లో, అంటే మనకి ఏంటంటేనండి శారీ అంతా ప్లేన్ వచ్చేసరికి మనకి బ్లౌజ్ కొంచెం హెవీగా ఇచ్చారండి. దానివల్ల ఏంటంటే శారీ హైలైట్ అవుతుంది, అందుకని చెప్పేసి కొంచెం హెవీగా మనకు అలా ఇచ్చారు. అండ్ నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇప్పుడు మనం చూసిన దాంట్లోనే ఇది ఇంకొక కలర్ అండి, ఇది కూడా మంచి పింక్ కలరు. ఇదిగోండి ఇది పింక్ కలర్. ఇప్పుడు మనం చూసాం కదండి సేమ్ అదే డిజైన్ అండి, బట్ కలర్ వేరంతే. ప్లేన్లో వచ్చేసి మనకు మంచి మంచి బుటీస్ వచ్చినాయి, మంచి బార్డర్ ఇచ్చాడు, సేమ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి అండ్ బ్లౌజ్ వచ్చేసరికి లైన్స్లో ఇచ్చారు. ఇందాక మనం చూసాం కదా ఇందాక శారీకి సేమ్ అలాగే ఇచ్చారండి. అండ్ ఇప్పుడు ఇంకొకటి అండి, ఇది కూడా సూపర్ ఎక్సలెంట్ అండి. శారీ అయితే చాలా చాలా బాగుంది.
ఇవన్నీ కూడా ఫ్రెష్ స్టాక్ అండి, జస్ట్ ఇప్పుడే వచ్చింది స్టాకు. స్టాక్ రాగానే మనం వీడియో చేస్తున్నాము. మనకి ఇలాగా బుటీస్ డిజైన్లో వచ్చిందండి. ఇదిగోండి, ప్లెయిన్ శారీకి మనకి చిన్న చిన్న బుటీస్ లాగా ఇచ్చారు, ఫ్లవర్ బుటీస్. అండ్ మనకి బార్డర్ వచ్చేసరికి మీనాకారి వర్క్ అండి, మీనాకారి వర్క్లో వచ్చింది. అండ్ బార్డర్ అయితే చాలా ఎక్సలెంట్గా ఇచ్చారు. అండ్ మనకి పళ్ళు వచ్చేసరికి చూడండి, మంచి పళ్ళు ఇచ్చారండి. మనకి వన్ మీటర్ పళ్ళుస్ ఇస్తున్నారండి ఈ శారీలో మొత్తానికి కూడా. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి అబ్బా, బ్లౌజ్కి హ్యాండ్స్కి చాలా బాగా ఇచ్చారు చూడండి, చాలా అంటే చాలా బాగా ఇచ్చారండి. మనకి యాక్చువల్గా ఏంటంటే ఇందులో వచ్చిన డిజైన్ ఇచ్చారు కానీ బట్ ఏంటంటే మనకి ఇక్కడ చిన్నగా కలర్స్ మార్చారండి. మనకి ఇక్కడ ఏంటంటే మీనాకారి వర్క్లో ఈ చుట్టూ ఇచ్చి ఇచ్చారు. బట్ ఇదేంటంటే ఈ చిన్న చిన్న మీనాకారి డిజైన్ రావడం వల్ల హ్యాండ్ పర్పస్కి చాలా లుక్ వచ్చిందండి. బ్లౌజ్ చూడండి, యాక్చువల్గా ఈ శారీకి బ్లౌజ్ హైలైట్ అండి. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి, చాలా బాగుందండి. అండ్ దీంట్లోనే ఇంకొక కలర్ ఉందండి. ఇప్పుడు మనం చూసింది ఏంటంటే పీచ్ పింక్ అండి. ఇది పీచ్ అండ్ పింక్ మిక్సింగ్లో ఉంది. బట్ ఇదేంటంటే డార్క్ పింక్ అండి. ఇదిగో ఇది డార్క్ పింక్ అండి. ఇప్పుడు మనం చూసిన డిజైన్లోనే ఇది ఇంకొక కలర్ అంతే. ఇది కూడా చాలా బాగుందండి, మంచి ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్. అండ్ దీనికి బ్లౌజ్ ఎలా హైలైట్ చేశారో చూద్దామండి మనం. సేమ్ ఇలాగే ఇచ్చారండి బ్లౌజు. అండ్ హ్యాండ్ పర్పస్ వచ్చేసి ఇందాక మనం చూసినట్టే మీనాకారి వర్క్లో ఇచ్చారు. అండ్ మీరు చూస్తున్నారు కదండి, ఇప్పుడు ఇప్పుడు మీరు చూస్తున్న sarees అన్నీ కూడా just three thousand five hundred మాత్రమేనండి.
five hundred.
ఎందుకంటే మీకు three five thousand five hundred sarees offer ప్రైసెస్లో women's day సందర్భంగా అయితే మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇవ్వడం జరుగుతుంది. సో
ఇదంతా న్యూ కలెక్షన్, ఓల్డ్ స్టాక్ కాదు ఇది, ఫ్రెష్.
ఇప్పుడు వచ్చిందండి, జస్ట్ ఫ్రెష్గా వచ్చిన స్టాక్ అండి ఇది కూడా. ఇదిగోండి, ఇది ఇంకొక డిజైన్ అండి, ఇంకొక డిజైన్ అండ్ ఇంకొక కలర్, మంచి కలర్ అండి, navy blue colour, dark navy blue కలర్లో వచ్చింది చూడండి శారీ అయితే ఎంత బాగుందో చూడండి. మొత్తం కూడా శారీ అంతా కూడా లీవ్స్ డిజైన్లో వచ్చిందండి. అక్కడక్కడ లీవ్స్ అండ్ ట్రీస్ అలా వచ్చింది. అండ్ మనకి బార్డర్స్ వచ్చేసరికి మంచి డిజైన్ వచ్చింది చూడండి. ఇది ఇది ఇప్పుడు దాకా మనం చూసిన ప్రతిసారి కూడా మీనా మీనా వర్క్ అనేది హైలైట్ అవుతుందండి. అండ్ మనకి పళ్ళు వచ్చేసరికి చూడండి, చాలా పెద్ద పళ్ళు ఇచ్చాడండి, వన్ మీటర్ అబౌవ్ పళ్ళు ఇచ్చాడు. అండ్ పళ్ళులో కూడా వర్క్ ఎక్కువ ఇచ్చారు చూడండి. అండ్ నెక్స్ట్ దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ప్లేన్ ఇచ్చారండి. ప్లేన్ బ్లౌజ్ ఇచ్చేసి జస్ట్ హ్యాండ్ పర్పస్ వచ్చేసరికి మనకి బార్డర్ ఇచ్చారు. మనకి ఇలాంటి శారీలో ఎలాంటి బార్డర్ వచ్చిందో సేమ్ అలాంటి బార్డర్ ఇచ్చారండి. ఇప్పుడు దాకా మనం చూసిన శారీలోనే ఇది ఇంకొక కలర్ అండి. ఇది ఒక మంచి బ్లూ కలర్ అండి.
మనం చూసింది నావీ బ్లూ కదండి, ఇది వచ్చేసి మంచి బ్లూ అండి. ఇది బ్లూ డార్క్ షేడ్ అండి, నెమలి కంఠం కలర్ అంటారు కదండి, ఆ కలర్. దీంట్లో కూడా వర్క్ ఇచ్చాడండి, మంచి లీవ్స్ డిజైన్ అది ఇచ్చాడు. ఇందులో వచ్చేసి మళ్ళీ సిల్వర్ జరీతోటి వర్క్ ఇచ్చారు చూడండి. అండ్ బార్డర్స్ వచ్చేసరికి సూపర్గా ఇచ్చాడు. అండ్ వన్ మీటర్ పళ్ళు అండ్ బ్లౌజ్ ఇందాక మనం చూసినట్టే ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేసి హ్యాండ్ పర్పస్కి వచ్చేసి మనకి డిజైన్ ఇచ్చారు. ఇదిగోండి హ్యాండ్ పర్పస్కి వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు. ఈ మనకి
కింగ్ క్వీన్
పైతానీ మోడల్లో అయితే వచ్చిందండి.
థీమ్ ఉంది దీనికి.
చూడండి శారీ అయితే ఎక్సలెంట్గా ఉంది. చూడండి శారీ, అసలు శారీలో మీరు బార్డర్ చూసినట్టయితే మనకి డిఫరెంట్గా ఇచ్చారండి. చూడండి రాధాకృష్ణులది అలాగా మనకి థీమ్ అనేది ఇచ్చారు దీంట్లో, చాలా బాగుందండి. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చూడండి, కలర్ కాంబినేషన్ అనే కాదండి, మనకి శారీలో ఈ మధ్యలో ఇచ్చిన డిజైన్ కూడా చాలా ఎక్సలెంట్గా ఇచ్చాడు, చాలా బాగుందండి. చూడండి ఎంత బాగుందో. అండ్ మనకి పళ్ళు కూడానండి, పళ్ళు కూడా మంచి ఇది ఇచ్చాడు చూడండి. పైతానీలోని ఇది ఒక డిఫరెంట్గా ఇచ్చాడండి. పైతానీలో ఇంతవరకు ఇలాంటి డిజైన్ రాలేదు, చాలా బాగుంది. అసలు ఇవి చూడండి, ఈ డిజైన్స్ అన్నీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. మీకు అర్థమవుతుందో లేదో చూస్తుంటే చూడండి, ఇక్కడ అమ్మాయి బొమ్మలు ఇచ్చాడు, ఎంత బాగా ఇచ్చారో. అండ్ ఇక్కడ కూడా ఇచ్చారు చూడండి, మనకి కృష్ణుడి బొమ్మల్లాగా ఇచ్చాడు. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి ప్లేన్ ఇచ్చేసి మనకి హ్యాండ్ పర్పస్ వచ్చేసరికి సేమ్ మనకి ఇదిగోండి మనకి బార్డర్లో ఎలాగైతే ఇచ్చారోనండి సేమ్ అదే ఇచ్చేసారు. అండ్ దీంట్లోనే ఇంకొక కలర్ ఉందండి.
లుక్ బాగుంది.
ఇది చూసారు కదండి, ఇప్పుడు మనం ఇప్పుడు రెడ్ కలర్ డార్క్ పింకిష్ కలర్లో చూసాం కదా, సేమ్ దాంట్లోనేనండి నావీ బ్లూ కలర్లో వచ్చింది. సేమ్ వర్క్ సేమ్ మొత్తం అంతా సేమేనండి. మీకు ఇందాక శారీ కంటే కూడా ఈ శారీలో మీకు పళ్ళు అనేది బాగా తెలుస్తుంది చూడండి, ఈ డిజైన్ అనేది బాగా తెలుస్తుంది. ఒక్కసారి మనం ఇలా చూద్దామండి శారీని. ఇదిగోండి డిజైన్ చూసారు కదా, పళ్ళు ఎంత అందంగా వచ్చిందో అసలు. చా అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసరికి ఇది ఇందాక మనం ఒక శారీ చూసామండి ఈ డిజైన్లో, చాలా బాగుంది. సేమ్ దాంట్లోనే ఇది వచ్చేసి మనకి డార్క్ గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్ అంటారు కదా, ఆ గ్రీన్లో వచ్చిందండి ఈ డిజైన్ అయితే. అండ్ వచ్చేసి మీనాకారి బూటీస్ అండ్ వచ్చేసి మనకి పళ్ళు వచ్చేసి మనకి లీవ్స్ డిజైన్లో వచ్చిందండి. మనము స్టార్టింగ్లో చూసామండి, సెకండ్ శారీనో థర్డ్ శారీనో సేమ్ శారీ చూసాము, అదే అందులోనే ఇది ఒకటి మంచి కలర్ అండి అంతే. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా బుటీ వచ్చేసి మనకి హ్యాండ్ పర్పస్ వచ్చేసరికి మనకి ఇలాగా బార్డర్ ఇచ్చారు. అండ్ ఇందులోనే ఇంకొక కలర్ అండి, మంచి పింక్ కలరు.
ఇదిగోండి మంచి పింక్ కలర్ అండి. శారీ అంతా కూడా మనకి ఇదిగోండి ఇలా వస్తుంది. జస్ట్ కలర్ వేరండి, ఇందాక చూసిన శారీనే జస్ట్ కలర్ వేరు. ఇది పళ్ళు అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసి ఇది. అండ్ ఇందులోనే ఇంకొక, అంటే ఇది స్టార్టింగ్లో చూసామండి మనము, ఫస్ట్ ఫస్ట్ చూసాను చూడండి శారీ, అందులోనే ఇది ఇంకొక కలర్ అండి. చూసారు కదండి, ఇది మనము వీడియో స్టార్టింగ్లో వీడియో స్టార్టింగ్లో చేశాను చూడండి ఆ కలర్ అండి.
Beautiful colour.
మనకి పేస్టల్ కలర్ అంటారు కదా, మంచి పేస్టల్ కలర్ అండి. బ్లూలో లైట్ బ్లూలో మంచి కలర్ అండి. అండ్ పళ్ళు కూడా బాగా ఇచ్చారు దీనికి. శారీ అంతా కూడా మంచి డిజైన్లో ఇచ్చారు. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి బ్లౌజ్, ఇది కూడా చా చాలా హైలైట్ అవుతుందండి. ఇది కొంచెం నా కలర్లో ఉన్న వాళ్ళు కట్టుకుంటే సూపర్గా హైలైట్ అవుతారండి. అండ్ ఇది ఇంకొక డిజైన్ అండి, ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా మనము ఇందాక ఒక శారీ చూపించాము. ఇదైతే వచ్చేసి మంచి బ్లాక్ కలర్లో ఇచ్చారండి శారీ అంతా కూడా. ఇదిగోండి బ్లాక్ కలర్ శారీ చూసారు కదా, శారీ అంతా కూడా మనకి కలంకారీ డిజైన్ ఉంటుంది కదండి, ఆ డిజైన్లో వచ్చింది శారీ అంతా కూడా. శారీ అంతా కూడా కలంకారీ డిజైన్లో వచ్చింది. అండ్ మనకి పళ్ళు వచ్చేసరికి చూడండి ఎంత బాగా వచ్చిందో. మనకి పళ్ళులో ఎలాంటి డిజైన్ అయితే వచ్చిందో మనకి బార్డర్లో కూడా పైన కింద కూడా సేమ్ అలాంటిదే వచ్చిందండి. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి లైన్స్లో ఇచ్చాడు. ఇందాక మనము స్టార్టింగ్లో చూసామండి ఒక శారీ, దాంట్లోనే ఇది బ్లాక్ కలర్. అండ్ సేమ్ ఇందుట్లోనే ఇంకొక మంచి కలర్ ఉందండి, చాలా సూపర్గా ఉంది ఇది కూడా. ఇది మంచి బ్లూ అండి, మన నెమలి కంఠం కలర్ అంటాం కదా, ఆ కలర్ అండి ఇది. ఇదిగోండి అందులోనే ఇది ఇంకొక కలర్, ఇప్పుడు చూసాం కదండి, దాంట్లోనే ఇది ఇంకొక కలర్ అండి. ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్, ఇది కూడా చాలా బాగుంది చూడండి. అండ్ ఇది వచ్చేసి మనం ఇందాక చూసాం కదండి, దీనికి ఒక టూ sarees బిఫోర్ చూసాము, సేమ్ అదే శారీ అండి. ఇది కూడా మంచి బ్లాక్లో వచ్చిందండి. ఇదిగోండి మంచి బ్లాక్లో వచ్చింది చూడండి, సూపర్ ఉంది ఇది కూడా, చాలా చాలా బాగుందండి. అండ్ దీంట్లోనే ఇది ఒక బ్లూ, సేమ్ ఇప్పుడు చూసాం కదండి, దాంట్లోనే ఇది బ్లూ. ఇదిగోండి
ఒక ఐదు నిమిషాలు వీడియో అవుతుంది.
ఇదిగోండి, ఇది ఒక మంచి బ్లూ కలర్ అండి. ఇది కూడా చాలా బాగుందండి. sarees ఇవన్నీ కూడా కట్టుకుంటేనే ఈ sarees అందం అనేది తెలుస్తుందండి. ఎందుకంటే మనకి పైనుంచి చూస్తే జస్ట్ చూసినట్టే అనిపిస్తుంది. బట్ ఇదిగోండి, ఇది ఇంకొక మంచి కలర్ అండి, మంచి ఎల్లో కలర్ అండి. సూపర్గా ఉంది ఇది కూడా colour combination. Pink and yellow colour మిక్సింగ్లో అయితే ఉందండి. మనం డబల్ షేడెడ్ అంటాం కదా, అలా ఉంది కలరు, చాలా బాగుందండి. ఇప్పుడు మనం చూసిందే ఇది కూడా. అండ్ ఇది కూడా మనం ఒక టూ sarees ప్రీవియస్ చూసాం కదా, మంచి కలర్ అండి. అసలు వైలెట్ కలర్ ఎంత సూపర్గా ఉందో చూడండి. ఈ శారీ అయితే ఎవరు కట్టుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో శారీ. ఇదైతే ఎవరు కట్టుకున్నా కూడా, ఎలాంటి వాళ్ళు కట్టుకున్నా కూడా అంత బాగుంటుందండి శారీ. చూసారు కదండి. అండ్ దీనిలో వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి చిన్న చిన్న బుటీస్ ఇచ్చేసి హ్యాండ్ పర్పస్ వచ్చేసరికి మనకి ఇలాగ బార్డర్ ఇచ్చారు. అయితే ఈరోజు చూసిన sarees అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయని నా ఒపీనియన్ అండి. నా ఒపీనియనే కాదు, వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా అదే మాట అంటారు. ఎందుకంటే అంత బాగున్నాయండి sarees. అండ్ ఇంకోటి ఏంటంటే sarees చాలా ఫ్రెష్ స్టాక్ అండి, జస్ట్ ఇప్పుడే తీసుకొచ్చారు. వీళ్ళు ఏంటంటే షాపు ఈ మధ్యనే పెట్టారండి, చాలా కొత్తగా పెట్టారు. ఒక one month or two months అవుతుంది, Six months అయిందా?
Six months.
ఓకే, సిక్స్ మంత్స్ అవుతుంది. సో ఏంటంటే ఇప్పటి వరకు ఏమీ ఆఫర్ ప్రైసెస్లో పెద్దగా పెట్టలేదండి. బట్ ఏంటంటే ఉమెన్స్ డే సందర్భంగా ఏంటంటే అందరికీ కూడా ఒక ఆఫర్ ఇద్దాం అన్నట్టుగా మనకి ఇవన్నీ అయితే five thousand five hundred sarees అయితే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. సో చూడండి, ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్లో చూ సూపర్గా ఉన్నాయండి sarees. కట్టుకుంటే చాలా గ్రాండ్ లుక్లో ఉన్నాయి. సో మీరు ఒకవేళ వీడియో కనుక చూసిన తర్వాత నచ్చినట్లయితే వెంటనే బుక్ చేసేసుకోండి, ఎందుకంటే చాలా ఫాస్ట్గా అవుతుంది. ఎందుకంటే లాస్ట్ టైం వీడియోలో పెట్టిన sarees అయితే చాలా ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయిపోయినాయి. సో మళ్ళీ టూ డేస్ త్రీ డేస్ తర్వాత కూడా మళ్ళీ మీరు చూసి ఒకవేళ పంపిస్తే కొన్ని కొన్ని sarees కలర్స్ అయిపోవచ్చు. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. ఇవే కాకుండా ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే మీరు పిక్ చేసుకోవచ్చు. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దామండి. Thank you.
Thank you.